మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు నాబార్డు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తోందని NABARD AGM Manohar Reddy, lead bank manager Venkatreddy, additional DRDO Sudheer అన్నారు. జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్లో నాబార్డ్ ఆధ్వర్యంలో జనవికాస గ్రామీణాభివృద్ధి సంస్థ సహకారంతో నిర్వహించిన జూట్ బ్యాగ్ల తయారీలో శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్స్ మరియు స్టైఫండ్ చెక్లను అదనపు DRDO Sudheer, lead bank manager వెంకట్రెడ్డితో కలిసి పంపిణీ చేశారు. 30 మంది మహిళలకు 20 రోజుల పాటు ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్, 750 రూపాయల స్టైఫండ్తో పాటు శిక్షణ కాలంలో ఉదయం, సాయంత్రం అల్పాహారం మరియు మధ్యాహ్న భోజనం కూడా అందించారు. జూట్ బ్యాగులను అధికారులు పరిశీలించి మహిళలను అభినందించారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి nabard AGM మనోహర్ రెడ్డి, అదనపు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి సుధీర్, lead bank మేనేజర్ వెంకటరెడ్డి మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులకు ఉచితంగా జూట్ బ్యాగుల తయారీలో శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగిందన్నారు. మహిళలు జూట్ బ్యాగుల శిక్షణ ఇవ్వడం వల్ల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వారి కుటుంబానికి ఆర్థికంగా పోషించుకునే విధంగా శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. శిక్షణతో పాటు సర్టిఫికెట్ మరియు 750 రూపాయల స్టైఫండ్ ఇచ్చినట్లు చెప్పారు. ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల అనేక రకాల కాలుష్యం ఏర్పడుతుందని, అందుకే అందరం ప్లాస్టిక్ బదులుగా జూట్ బ్యాగులను ఉపయోగించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా జూట్ బ్యాగుల డిజైన్లలో కూడా మార్పులు తీసుకురావాలని వారు విజ్ఞప్తి చేశారు.
జీవితంలో ఒక కొత్త శిక్షణ మీరు నేర్చుకున్నారు. దీని వలన మీ కుటుంబానికి ఖర్చు తగ్గాలి. ఇంట్లో సంబంధించినటువంటి రకరకాల మీరు బ్యాగులు కుట్టనియండి, పిల్లలకు ఫ్రాకులు కుట్టనియండి, అబ్బాయిలకు అమ్మాయిలకు డ్రెస్సులు కుట్టించినా, మీ ఆయనకు ఏది కుట్టినా కానీ చాలా రకాలు. ఎందుకంటే ఒక డ్రెస్ బయట కుట్టియాలంటే దాదాపు 1000 రూపాయలు అవుతా ఉంది. సో మీరు 2 రోజుల్లోనే అది కుట్టేసినారనంటే మీకు ఒక 1000 రూపాయలు మీ నుంచి బయటకు వెళ్లకుండా మిగిలినట్టే. నేను మీ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనకు స్త్రీనిధిలో కూడా చాలా రకాల లోన్లు ఉన్నాయి. దాదాపు 100 కోట్లకి, 150 కోట్లకి, ఇంకా 55 కోట్ల రూపాయలు మనం ఇచ్చేది ఉంది. కనుక నేను మీ అందరినీ కూడా సత్తమ్మ, మీ అందరినీ కోరేది ఏంటంటే, దయచేసి ఆ శ్రీనిధి లోన్ తీసుకోండి. వ్యాపారాన్ని కూడా వ్యాపారంలానే చేయాలి. మీకు వచ్చు కదా అని చెప్పేసి నైపుణ్యత అని చెప్పేసి ప్రతిదీ కూడా సేవా కార్యక్రమానికే మొత్తం కూడా మనం పెట్టుబడి పెట్టదు. వ్యాపారాన్ని వ్యాపారంలానే చూడండి. మీ నైపుణ్యతను బట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా యూనిఫామ్స్ ఇవ్వబోతుంది. వేరే వేరే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి యూనిఫామ్స్ కూడా మీకు ఇస్తారు. ఆన్లైన్లో కూడా మనకు షెల్ఫ్ తయారైంది. ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఆన్లైన్లో చూపెట్టుకోవడానికి ఇప్పుడు మనకు షెల్ఫ్స్ చాలా వచ్చినాయి. జియోమార్ట్ కానీ, అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, కనుక చాలా రకాల ఆన్లైన్ మార్కెటింగ్ విషయంలో మీరు ఇంట్లో నుంచి కదలకుండానే మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు తయారు చేసిన ఫోటో తీసి పంపాలి అంతే.
కనుక చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు అప్పచెప్పినటువంటి పనిని నాణ్యతలో కాంప్రమైజ్ కాకుండా, ఇంకోటి టైం లైన్ ఇచ్చారు మనకి, నెల లోపల 3 లక్షల యూనిఫామ్లు కుట్టాలి అని చెప్పి. 3 లక్షల యూనిఫామ్లు కుట్టాలి అని అంటే మనకున్నటువంటి వాళ్ళు ఎంతమంది, ఒక్కొక్కరు ఎన్ని కుడితే నెల లోపల ఈ స్కూల్ పిల్లలకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా లెక్కలు వేశాను. సో దాని ప్రకారంగా మీరు టీం వర్క్ లాగా చేసుకుంటూ ఒకరు కటింగ్ చేయాలి, ఒకరు కుట్టాలి, ఒకరు గుండెలు కుట్టాలా, ఒకరు జిప్పులు కుట్టాలా, ఒకరు ఇస్త్రీ చేయాలా, ఒకరు మంచిగా ప్యాకింగ్ చేయాలి. సో ఇట్లా మీరు యొక్క బాధ్యతల్ని మీరు సరిగా డెలిగేట్ చేసుకుంటే టైం లైన్ లోపల మనము నాణ్యమైనటువంటి యూనిఫామ్స్ ని మనం అందించిన వాళ్ళం అవుతాం.
ప్రోగ్రామ్ అయినప్పుడే చెప్పాము మనం. మీరు అడిగారు, సార్ మాకు ఈ కుట్టు శిక్షణ వచ్చింది, మాకు ఈ jute bags వస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. చూస్తున్నాము అంతా. ఇందాక సార్ చెప్పినట్టు ఇంకా కొంచెం ఇంకా ఫైల్స్ కానీ ఇట్లా కానీ ఇంకా నేర్చుకోండి. ఇక్కడ మా ట్రైనింగ్ అయిపోతే వెంటనే ఆపేయడం కాదు, మీరు కూడా ఇంటి దగ్గర ఉండి నేర్చుకోండి. యూట్యూబ్లో కూడా మీకు దొరుకుతాయి మనకి ఏంటి ఎట్లా ఇప్పుడు something how to stitch a bag అని చెప్పేసి, how to stitch a file కానీ విత్ జూట్ అని చెప్పేసి అంటే మీకు కూడా వస్తాయి. మీరు కంటిన్యూ చేయండి వర్క్. ఇదేదో మనకు ఎన్జిఓ వచ్చింది, నాబార్డ్ సార్ వచ్చారు, లేకుంటే మన బ్యాంకర్స్ వచ్చారు వెళ్ళిపోయారు అనుకోకుండా మీరు కంటిన్యూ చేయండి వర్క్ చేసుకొని. సార్ చెప్పినట్టు మనకు చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఇప్పుడు, జియో మార్ట్ కానీ అంటే లోకల్ అని అట్లా మీరు కంపల్సరీ కూడా, అంటే మనం ఏదో నేర్చుకున్నాం అయిపోయింది కాకుండా మీరు కంటిన్యూ చేసుకుంటా మీరు కూడా అమ్మే స్థాయికి రావాలన్నమాట. ఇప్పుడు రేపొద్దున మాకు ఏదైనా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తుంటారు, డెక్కన్ హాట్ అని, లేకపోతే కానీ లోకల్లో కానీ ఎక్కడైనా కానీ, నేను ఎలా ఉండాలి అంటే రేపొద్దున నేను సంపతికి లేకుంటే కానీ మన డిఆర్డిఓ సార్ ఫోన్ చేసినప్పుడు, సార్ ఇట్లా ఒక 10 రోజులు ఎగ్జిబిషన్ నడుస్తుంది, ఒక అవకాశం ఇస్తాము. అలాగే మీరు బాగా చేసుకొని మీరు ఇంకా సార్ మేము ఇంకా మంచి ప్రోడక్ట్స్ చేసుకొని మేము సార్ మాకు ఒక షాప్ లాంటిది కావాలి ఒక 2 ఏళ్ళ కంటే కూడా అది కూడా ఇస్తాం మేము. సో ఆల్ టుగెదర్ ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అయిపోయిందని కాకుండా మీకు చాలా ఉంటాయి, ఎగ్జిబిషన్స్ పరంగా ఉంటాయి, మార్కెటింగ్ పరంగా ఉంటుంది, ఒక షాప్ పరంగా ఉంటాయి. సో ఇవన్నీ మీరు కంటిన్యూ చేయండి, కంపల్సరీ వర్క్ కంటిన్యూ చేస్తేనే మీకు వస్తుంది. ఇప్పుడు నేను ముందే చెప్పాను ఆ రోజు ట్రైనింగ్ కూడా, మనకు 100 మోడల్స్ ఉంటే 100 మోడల్స్ వద్దు, 20-30 మోడల్స్ అన్న కూడా దాంట్లో మనకు పర్ఫెక్షన్ ఉంటే చాలని చెప్పేసి చెప్పాను. ఇప్పటికీ అదే చెప్తున్నా, మీరు ఏది నేర్చుకున్నా కూడా పర్ఫెక్ట్ నేర్చుకోండి, ఇంకా ఎక్కువ మోడల్స్ నేర్చుకోండి. ఈ అవకాశాన్ని మీరు మాత్రం ఏదో మనకు ఇప్పుడు మేము వెళ్ళిపోయినామని కాకుండా మీరు కంపల్సరీ కూడా మీరు పర్సూ చేస్తేనే వస్తుంది, లేకుంటే 4 రోజులు పోతే అందరూ మర్చిపోతారు. మంచిగా ఇవి కూడా అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, యూట్యూబ్ తీసుకొని మంచిగా వేసేసుకోండి. ఇప్పుడు ఎట్లా అనిపించింది మీకు ట్రైనింగ్ అయితే? మీకు ఆ కాన్ఫిడెన్స్ రావాలి. రేపు పొద్దున నేను ఫోన్ చేస్తాను కంపల్సరీ, ఎందుకంటే మనకు సంవత్సరానికి ఒక 7-8 ఎగ్జిబిషన్ నడుస్తాయి. నేను ఫోన్ చేసినప్పుడు ఇట్లా నేను గంగాధర్కో లేకపోతే కానీ సంపత్కు ఫోన్ చేసినప్పుడు మీరు పంపించగలగాలి. అంటే మీ సార్ నలుగురు ఉన్నారు మా దగ్గర స్టాక్ ఉంది అంటే మేము మీ
మనం ట్రెండ్ ఎట్లా నడుస్తుందో అది చూసుకోవాలి. ప్రతి మనం ఎట్లా అవుతుందంటే ఏదైనా స్కిల్ అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. ట్రెండ్ ఎట్లా నడుస్తుంది, వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, దాన్ని బట్టి మనం నేర్చుకుంటామంటే మనం ముందుకు వెళ్తామంటే సక్సెస్ అవుతాం. లేదు మనం అదే పాత పట్టుకున్నట్టు కొద్దిగా వెనక్కి వెళ్తాం. అవునా? ఏదైనా ఇండస్ట్రీలో మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏదైనా కొత్త మిషన్లు అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండ్ ఏది వస్తుందో దాన్ని బట్టి ఫాలో అప్గ్రేడ్ అవుతున్నాయి కాబట్టి అవి సస్టైన్ అవుతున్నాయి, లేదంటే వెనకబడిపోతుంది. అట్లా మీరు కుట్టడం నేర్చుకోవడం చాలా సంతోషం.
అలాగే ఇంకా అప్గ్రేడ్ ఏంటంటే కస్టమైజ్డ్ ఒకటి మాత్రం నేర్చుకోండి ఖచ్చితంగా. దీని ద్వారా మీకు అడిషనల్ ఇన్కమ్ రావాలా, మీరు వ్యవసాయం మీద ఆధారపడకుండా, కుటుంబం మీద ఆధారపడకుండా కుటుంబానికి అదనంగా ఆదాయం అందించేలాగా మీరు ఎదగాలి.
ఈవినింగ్ బయట మాట్లాడతాను.
తద్వారా మీ అందరికి కూడా ఇంకోటి, మీరు దీనివల్ల ఒక నలుగురికి ఆదర్శంగా కూడా మిగులుతారు.
ఎప్పుడు
పిల్లలు కూడా మీరు నేర్పిస్తూ ఉంటే, మీరు నేర్చుకుంటూ మీరు కుడతా ఉంటే పిల్లలు కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళు నేర్చుకుంటారు.
మీకు
సో ఒక నలుగురికి ఆదర్శప్రాయంగా మిగులుతారు మీరు.
ఇప్పుడా?
మహిళ కనుక ఒక శక్తివంతురాలుగా ఎదిగితే అందరు కుటుంబంగా అందరూ కూడా ఎదుగుతారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇట్లాగే కుటుంబానికి అదనపు ఆదాయం అందించుకుంటూ మీ సొంతగా సెల్ఫ్ సస్టెనెన్స్కి ఎదిగి ఇలాగే అందరు అభివృద్ధి చెంది పురోగతి చెందాలని కోరుకుంటూ, మా వైపున ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా డెఫినెట్గా చేస్తాం.
ఈవినింగ్ వచ్చిన తర్వాత. ఓకే.
లోన్స్ వైపు అయితే ఎలాంటి అది లేదు. స్పాన్సర్షిప్.
గోకాఫ్ అనేది కూడా ఇప్పుడు నాబార్డ్ ద్వారా టైప్ అయి మేము కూడా మధ్య ఆన్లైన్ ట్రైనింగ్కి వెళ్ళాము. ఈ గోకాఫ్ అనేది కూడా ఒక ఆన్లైన్ మార్కెటింగ్ ఏజెన్సీ. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కూడా రానున్న రోజులలో మనం ఇట్లా నేర్చుకున్న వాళ్ళని ఇక్కడికే వచ్చి మనకు ఆన్లైన్ మార్కెటింగ్ ఏ విధంగా మన ప్రొడక్ట్ ఉండాలి, దానికి బ్రాండింగ్ ఏ విధంగా చేయాలి, క్వాలిటీ ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించినవి కూడా కొలతలు కూడా ఉన్నాయి. ఆ కొలతల ప్రకారము వాళ్ళ దాంట్లో ఆన్లైన్ మార్కెట్లో ఏ విధంగా ఫిట్ అవుతుంది అనేది చెప్పి మన బ్రాండ్ మనమే రేట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మనం చేసుకున్న దాని మీద వాళ్ళకు మనం నచ్చింది అనుకో, మనం చెప్పిన రేటుకు వాళ్ళు కొనే అవకాశం ఉంటుంది. ఏదైనా బార్గెనింగ్ అయినా ఈ గోకాఫ్ వాళ్ళు మీడియేటర్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు 10% పోయినా కూడా మనకు మిగతా 90%లో మనం ఆ 10% ఎక్సెస్ పెట్టి వాళ్ళు మార్కెటింగ్ మరి ఆన్లైన్లో పెట్టాలనేది మనకు చెప్తారు. అవి కూడా దానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు సార్ మనకు చాలా మంచి.